ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు తెలుగుదేశం పార్టీ రాదని చెప్పి ప్రతి ఒక్కడంటాడు స్వామి పోయి ఒకసారి పోయి చూసుకోమని చెప్పాను పరిస్థితి ఏందో ఒకసారి తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు రావు నెక్స్ట్ ఎలక్షన్లలో ఆయన పరిస్థితి ఆయన పాలన ఇలా ఉంది నేను చెప్పిన దానిలో ఏది వాస్తవం అవాస్తవాలు కాదు సూపర్ సిక్స్కి వస్తా అన్నా కనీసం నీ ఇంట్లో అన్నా కనీసం నీ ఒక్కరికన్నా ఇస్తున్నాడా నేను సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు చేసేదంతా అబద్ధాలు చేసేదంతా మోసాలు ఉన్నప్పుడు ఎవడైనా ఎందుకు తెలుస్తాడు స్వామి ఓటు అయినా ఇంకొకటి గుర్తుపెట్టుకోవస్తుంది ఏదైనా కానీ పాలనలో విశ్వసనీయత ఉండాలి ఒక మాట చెప్తే ఒక రాజకీయ నాయకుడు అది చేస్తాడు అనే నమ్మకం ఉండాలి దట్ ఈస్ కాల్డ్ గవర్నెన్స్ దట్ ఇస్ కాల్డ్ విలువలు విశ్వసనీయత ఈ రెండు ఉన్నప్పుడు పాలన ఆటోమేటిక్లీ బాగా ఉంటుంది ఎస్ ఫస్ట్ టైం నిన్న నా ప్రిఫరెన్స్లో ఐ వాజ్ మెన్షనింగ్ మోర్ అబౌట్ కార్యకర్తలకు సంబంధించిన విషయం ఎందుకంటే లాస్ట్ టైం మనం అధికారం లేక వచ్చిన వెంటనే జూన్లో అధికారం లేక వచ్చాం మార్చ్లోనే కోవిడ్ వచ్చింది సో ఆ తర్వాత రెండు నాలుగు సంవత్సరము తీవ్ర రాష్ట్రంలో అసలు ఫోకస్ మొత్తము కోవిడ్ మేనేజ్మెంటు రాష్ట్రానికి సంబంధించిన వనరులు మేనేజ్మెంటు ప్రజల సంక్షేమము సేఫ్టీ వీటి గురించే టైం కేటాయింపులు చేయాల్సి వచ్చింది సో ఈ నేపథ్యంలో కార్యకర్తలకు ఒక నాయకుడిగా ఒక పార్టీ నాయకుడిగా ఒక లీడర్గా కార్యకర్తలకు ఒక తండ్రిగా చేయగలిగింది బహుశా నా దృష్టిలో నేను తక్కువ చేసిన నాకు అనిపించింది ఎందుకు అనిపించింది అని అంటే ఈరోజు తెలు ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజు పడతా ఉన్న బాధలు చూశారు ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళకు పెడతా ఉన్న కష్టాలను చూసి నిజంగా వాళ్ళను చేస్తూ ఉన్న హెరాస్మెంట్ని చూసి సో ఇవన్నీ చూసినాక వాళ్ళకు మంచి చేయాల వాళ్ళ మీద ఎవరైతే సులుం ప్రదర్శించినారో వాళ్ళందరికీ బుద్ధి రావాలి పోలీస్ డ్రెస్ ఉంది కదా అని చెప్పి నేను ఇష్టం వచ్చినట్టుగా నిన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేయకూడదు దాట్ బి రెస్ అకౌంట్ సమ్ అకౌంట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అలాంటి వాళ్ళతో ఆ అన్యాయం చేసిన వ్యక్తితో అన్యాయం చేయబడిన వీళ్ళకు సెల్యూట్ కొట్టించి క్షమాపణ చేపిస్తుంది ఒకవేళ అలా చేయకపోతే చెట్టు ముందు నిలబెట్టించే కార్యక్రమం చేస్తుంది ఇలా ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అంటే మీకు తోడుగా ఉంటుంది అన్న నమ్మకం కలిగించే విధంగా ప్రతి అడుగు వేస్తుంది వైఎస్ఆర్సిపి పహలన కార్యకర్తలకు భరోసాగా ఉంటుందన్నమాత్ర అసలు ఆశ్చర్య విషయం నేను నిన్న ఈనాడు పేపర్లు రాస్తే ఐటెం నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది ఒక మనిషిని ఏ రకంగా ఇరికిచ్చని తాపత్రయపడతాము అసలు మిథున్ పెద్ద పెద్దిరెడ్డి మిథున పెద్దిరెడ్డి పెద్ద పెద్దారెడ్డి కొడుకు మిథున అది రాసింది కదా ఆయనాడు వాడు రాసింది పెద్దారెడ్డి కొడుకు మిథుని పెద్దారెడ్డి కొడుకు అని చెప్పి రాసి రాసి సరే మిథునికి ఏం సంబంధం ఆయన పార్లమెంట్ లోక్సభ ఫ్లోర్ లీడర్ వాళ్ళ నాయన ఏపీ వాళ్ళ ఆయన ఏపీ పోర్ట్ఫోలియో మన ఆయనకి ఏం సంబంధం ఇష్టం వచ్చింది ఎట్టుగా ఇరికియడం అడో ఇంకోడి రాజా గోరెవరో పేరు ఆయన అడు ఆయన ఎవడైనా ఆయనకు ఏం సంబంధం మద్యానికి ఏం సంబంధం అంటే ఎవడో ఒక ఆశీస్ ఉండదు పట్టుకోండి రావడం ఆశీస్ ఇరికించడం తీసుకోవడం పెట్టడం ఆశిష్ పేరు ఇంకోటి ఎవరితో చెప్పించడం ఆశీస్ పేరుతో ఇంకోరు రామచంద్రుడి పేరు వెంకటాడు పేరు సురేష్ పేరు చెప్పించడం ఎన్ని కేసుల్లో నిలబడతాయి ఎన్ని అసలు ఎవరైనా కానీ డబ్బు ఎందుకు ఇస్తాడు ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్ ఆలోచన చేయాల్సింది అందరూ ఆలోచన చేయండి డబ్బు ఎవడని ఎందుకు ఇస్తాడు అయ్యే రేట్లే కదా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నారు సేమ్ బేసిక్ రేట్లే కదా ఇంకా మన హయాంలో బేసిక్ రేట్లు సేమ్ పెట్టి ట్యాక్సులు పెంచిన బేసిక్ రేట్ అదే కదా చంద్రబాబు నాయుడికి ఇచ్చినడం వల్ల రాస్తాడ రాస్తాడో చంద్రబాబు నాయుడు తీసుకున్నాడే మరి చంద్రబాబు నాయుడు గినప్పుడు ఇంకోవరకు ఎందుకు ఇస్తారు ఇంకా మన హయాంలో వాల్యూమ్స్ తక్కినాయి రేట్లు షాక్ కొట్టే విధంగా ట్యాక్స్లు పెంచినాయి సో ట్యాక్సులు పెంచి బేసిక్ రేట్ అట్టే ఉంచి వాల్యూమ్స్ తగ్గేట్టుగా చేసిన వాళ్ళకి ఇస్తారా అది చంద్రబాబు నాయుడు గారు హయాం మాదిరిగా వాల్యూమ్స్ పెంచడానికి చంద్రబాబు నాయుడు హయాంలో రేట్లు కూడా పెంచినాడు పెంచోనికి రేట్లు పెంచడానికి బేసిక్ రేట్లు కూడా పెంచినాడు చంద్రబాబు నాయుడుకి ఇస్తారా వాళ్ళకి ఇస్తారా బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు బటన్ నొక్కి లంచాలు లేకుండా వివక్ష లేకుండా డిస్పర్స్ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ అంత గొప్పగా మా ప్రభుత్వం గురించి చెప్తా చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు ఎందుకు బట్టలు నొక్కలేకపోతా ఉన్నాడు ఎందుకంటే బట్ట నొక్కితే ఏం రాదు కాబట్టి అందుకే నేను బట్టను నొక్కలేకపోతున్నాను డబ్బు మీద వ్యామోహం లేదు కాబట్టి పేరు మీద కాంక్ష ఉంది కాబట్టి చరిత్రలో నిలబడిపోవాలన్న తపన ఉంది కాబట్టి ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలని ఆరాటం ఉంది కాబట్టి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు బటన్ నొత్తిన డీబీటీ లంచం లేని పాలన ఎక్కడైనా జరిగింది అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో అని చెప్పి గర్వంగా గొప్పగా కూడా చెప్పగలుగుతాం అసలు బేసిక్లీ ఒకటి గుర్తు పెట్టుకోగలరు పదకొండు మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు పోయిన వాళ్ళు ఎంత ముగ్గురు పోయినారు క్యారెక్కుంటూ అసలు బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తాను రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ గుర్తున్నాను క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం చేసి రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్పాలి పలానాడు మా నాయకుడు అని అది ముఖ్యమంత్రి అయినా సరే ఎమ్మెల్యే ఎంపీ ఇలాంటి అలాంటి అయినా సరే ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తుంది కానీ మనమంతటి మనమే లోపాలకు లొంగో భయపడో ఏదో కారణం చేత మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని మన క్యారెక్టర్ని మన క్రెడిబిలిటీని మనం బలంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది మన వాల్యూ ఏంది మన క్యారెక్టర్ ఏంది మన క్రెడిబిలిటీ ఏంది ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి ఈ కష్టం అనేది ఎలా